హాయ్ అండి. నేను ఈ భక్తి మార్గం గురించి జపం కావచ్చు, లేకపోతే దేవుడికి సంబంధించిన విషయాలు కావచ్చు, నేను ఈ మధ్యకాలంలో చేస్తున్న వీడియోలు ఇంకోటి ఏంటంటే చాలామంది నేను చాలా విషయాలు మాట్లాడుతూ ఉంటారు. అందరూ మాట్లాడే విషయం నేను మాట్లాడటంలో పెద్ద విషయం ఏం కాదు, కానీ ఒక రకంగా ఏదో ఒక రకంగా నా వీడియోల మూలంగా ఎవరో ఒకళ్ళు కొంతవరకు కాస్త జాగృతం అయిపోతే చాలా బాగుంటుందని నా ఉద్దేశం అన్నమాట. నాకు తెలిసిన కొద్దిపాటి విషయాలు నా తోటి వాళ్ళతో, నాకు అవసరమైన వాళ్ళతో పంచుకోవాలని నేను ప్రయత్నిస్తూ ఉంటాను అన్నమాట. సో అలాంటప్పుడు నేనేం నా మనసులో ఏం మెదిలిందంటే, సరే నేను చేసుకునే అందరూ చేసుకునేలాగా పూజ నేను చేసుకోనండి, కానీ ఏంటంటే నేను I'm so happy with my all my my pujas, all my rituals అండి. ఎందుకు అంటే ఒకటి నేను మనస్ఫూర్తిగా చేస్తాను, నేను అంతే మనస్ఫూర్తిగా చేస్తాను. కరెక్ట్గా ఎక్కడ ఆ బాణం తగలాలో ఆ బాణం తగిలేలాగా ఎట్లాగైతే అర్జునుడు చేస్తాడో నేను కూడా అట్లాగే కరెక్ట్గా అక్కడ ఉంది నా అమ్మవారు, అక్కడ ఉంది, ఆవిడకి నేను నా మాటలు వినిపించాలి, నా విషయాలు వినిపించాలి అంటే టు టు సమ్ ఎక్స్టెంట్ మనం కూడానండి పూజలు జపాలు చేసుకునే వాళ్ళు చాలా ఆనెస్ట్గా ఉండాలండి. సాధ్యమైనంత వరకు అబద్ధాలు ఆడకుండా ఉంటే మనం చేసే పూజలన్నీ ఫలిస్తాయి. సరే, ఈ విషయాల తర్వాత మాట్లాడుకుందాం. అయితేనండి ఒక చెల్లెలు, ఒక కూతురు, ఒక చెల్లెలో కూతురు అమ్మాయి పాపం చాలా అమ్మాయి అడిగిన ప్రశ్న అడిగి కామెంట్లో అడిగింది ఏంటి అంటే, బ్రహ్మ ముహూర్తం దీనిలో ఏంటి ఏం చేయాలండి, ఇప్పుడే పూజలు చేసుకోవాలా, ఇలా చేసుకోవాలనుకుంటే నాలుగు గంటలంటే నాలుగు గంటలకి బ్రహ్మ ముహూర్తం ఉంటుందని నేను విన్నాను, నాలుగు నుంచి ఐదు వరకు. కానీ ఏంటంటే ఆ టైంలో స్నానాలు ఇవన్నీ చేసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. అప్పటికే అలసిపోయి రాత్రిపూట పడుకుంటాం, పడుకోగానే అందుకు జనరల్గా నిద్ర రాదు కదండి, పాపం ఎవరి బాధలు వాళ్ళవి. అయితేనండి అమ్మాయి అడిగిన వెంటనే నాకు చాలా చాలా మంచిగా అనిపించింది. ఇట్లాగే అడుగుతూ ఉండండి మీరు, నేను సాధ్యమైనంత వరకు చక్కగా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. ఈ బ్రహ్మ ముహూర్తము బ్రాహ్మీ ముహూర్తము ఏదైనా ఒకటేనమ్మా, బ్రాహ్మీ ముహూర్తం అన్నా బ్రహ్మ ముహూర్తం అన్నా ఒకటేను. ఇది ఎప్పుడు అంటే సూర్యోదయానికి ఒక గంటన్నర ముందు అనమాట, దాన్ని క్యాలిక్యులేట్ చేస్తారనమాట ఈ ఖగోళ శాస్త్రజ్ఞులు. నేను పండితులు అని చెప్పను, ఖగోళ శాస్త్రజ్ఞులు అనే చెప్తాను. అయితేనండి అంటే ఏంటంటే అప్రాక్సిమేట్గా ఒక రాత్రి సమయము నాలుగు పా నాలుగు క్వార్టర్లు చేస్తే, నాలుగు భాగాలు చేస్తే రాత్రి అనే సమయాన్ని చివరి భాగం, చివరి క్వార్టర్ భాగం అనమాట ఈ బ్రహ్మ ముహూర్తం, ఈ బ్రాహ్మీ ముహూర్తం. అంటే ఏంటంటే సూర్యోదయం సపోజ్ ఇంచుమించు ఆరు గంటలకి సూర్యోదయం మొదలైందనుకోండి, నాలుగున్నర నాలుగున్నర ఆ ప్రాంతాల్లో బ్రహ్మ ముహూర్తం స్టార్ట్ అవుతుంది. నాలుగున్నర నుంచి ఐదున్నర ఆరు గంటలు. మళ్ళీ ఒక్కొక్కసారి ఐదున్నర ఐదు ముప్పావు అట్లాగంటే కాస్త ముందుకెళ్ళాలన్నమాట. అంటే ఏంటి అంటే ఏంటంటే పావుదక్కు నాలుగు లేకపోతే నాలుగు గంటలకు అట్లా మీరు లెక్కలేసుకోండి.
గంటన్నర ముందు ఇప్పుడు మనం పంచాంగంలో చూస్తాం రేపు సూర్యోదయం ఎన్ని గంటలు కానీ ఆ కరెక్ట్గా ఆ టైంకి చూసుకోండి. తర్వాత ఈ టైం ఏంటంటే బ్రహ్మ ముహూర్తం అని ఎందుకు పెట్టారంటే, బ్రహ్మదేవుడు సృష్టికర్త అయిన ప్రపంచాన్ని సృష్టించిన బ్రహ్మదేవుడు, మన హిందువుల శాస్త్రం శాస్త్రాల ప్రకారం మాట్లాడుతున్నానండి నేను. ఆయన ఆయన మెళుకు ఉండే ఆయన మెళుకుతో ఉండే సమయం కావచ్చు, ఆయన లేకపోతే ఆయన చక్కగా ఒక జాగృతంగా ఉండే సమయం వచ్చు, ఆయన మన మాటలు వినే సమయం కావచ్చు. అందుకని అది బ్రహ్మ ముహూర్తం అంటారన్నమాట. అయితేనండి నిజంగాను ఈ బ్రహ్మ ముహూర్తం మీద నాకు కూడా ఒక చక్కటి అవగాహన ఉందండి, నమ్మకం కూడా ఉంది. ఎందుకంటే ఈ ఈ ఈ టైంలో ఏంటంటే ఈ గంటన్నర టైంలో చక్కగా చక్కగా పవిత్రంగా ఉంటుంది. గాలి, ఆ వాతావరణంలో గాలిలో ఉన్న ఆక్సిజన్ అంతా కూడా వాటి లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత ట్రాంక్విలిటీ అంటే ఏంటంటే ఒక శాంత శాంతిగా అలజడులు ఉండవు అనమాట. మన బ్రెయిన్లో కానీ మన మనసులో కానీ ఎలాంటి అలజడులు ఆలోచనలు ఉండవు అనమాట. నెగిటివిటీ ఉండదనమాట. హాయి చాలా స్వచ్ఛతగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇది చాలామంది ప్రిఫర్ చేస్తారు, యోగా చేసేవాళ్ళు ప్రిఫర్ చేస్తారండి యోగా యోగా ఆసనాలు చేయటానికి. తర్వాత పిల్లలు వాళ్ళు చక్కగా వాళ్ళకి ఎందుకంటే జ్ఞాపకశక్తి జ్ఞాపక శక్తి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే నిశ్శబ్దంగా ఉందో, ఎప్పుడైతే చక్కటి ఒక వాతావరణం ఉంటుందో, అలజడులు ఆడ హడావుడి చప్పుళ్ళు అవేం లేకుండా ఉంటుందో, నిశ్శబ్దంగా ఉంటుందో, ఇంకొకటి ఏంటంటే అప్పుడే నిద్ర లేచి ఉంటాం కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది మే మైండ్. అప్పుడు ఏంటంటే చాలా బాగుంటుందన్నమాట. ఒక రకమైన గ్రాస్పింగ్ పవరు చాలా బాగుంటుందన్నమాట. ఒక జ్ఞాపక శక్తి కూడా బాగుంటుంది. చిన్నపిల్లలు స్టూడెంట్స్, చిన్నపిల్లలు అంటే చదువుకునే వాళ్ళందరూ చిన్నపిల్లలే కావచ్చు కానివ్వండి, వాళ్ళకి వాళ్ళు ఏంటంటే వాళ్ళు బాగా చదువుకుంటే వాళ్ళ జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మే తర్వాత యోగా అభ్యాసాలు చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే ఎక్సర్సైజులు చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే వాకింగ్ చేసేవాళ్ళు కానీ ఇవన్నీ వీళ్ళందరికీ పనికొస్తాయి. ఇంకోటి అంటే ముఖ్యంగా పూజల కంటే కూడాను నేను పూజలు చేయండి అని చెప్పను ఈ టైంలో, జపాలు చేసుకోవాలండి. జపం చేసుకోవాలి అంటే అమ్మ చెల్లెలు చెప్పినట్టుగా, అమ్మాయి చెప్పినట్టుగా, లావణ్య చెప్పినట్టుగా జపం చేయాలంటే శుభ్రంగా కాళ్ళు చేతులు మొహము అండర్ ఆర్మ్స్ చక్కగా వెచ్చటి గోరువెచ్చటి నీళ్ళతో చక్కగా కడిగేసుకోండి. శుభ్రంగా టవల్తో తుడిచేసేసుకోండి, ఒక పొడిగుడ్డతో చక్కగా తుడిచేసుకోండి, మంచి శుభ్రమైన బట్టలు కట్టుకోండి. అంతేగాని స్నానాలు జపాలు స్నానాలు పోయి తలంట్లు పోసుకోవాలి ఇంకా అవి చేసుకోవాలంటే పీడ అయిపోతుంది మనకి, ఈ టైం అంతా దరిద్రంలో కలిసిపోతుంది. కాబట్టి ఇట్లాంటి చాదస్తాలు మనకు వద్దంట. చక్కగా వెచ్చటి గోరువెచ్చటి నీళ్ళతో కాళ్ళు చేతులు మొహం కడిగేసేసుకుని చక్కగా ఎక్కడెక్కడ మురికి భాగాలు ఉంటాయో, ఎక్కడెక్కడ జాయింట్స్ ఉంటాయో ఇవన్నీ కూడా చక్కగా కడిగేసుకుని గబుక్కున ఒక ఐదు నిమిషాల్లో పటాపట పటాపట తె తెముల్చుకుని, ఇంకోటి మీరు బ్రష్ చేసుకోకపోయినా ఏం బాధ లేదంటారనమాట. మనం కనెక్ట్ అవ్వాలి అంతే. భగవంతుడికి కనెక్ట్ అవ్వాలంటే నువ్వు మడి కట్టుకున్నావా, పట్టు చీర కట్టుకున్నావా, లేకపోతే పట్టు ధోవతి కట్టుకున్నావా, లేకపోతే అది కట్టుకున్నావా, ఇది కట్టుకున్నావా, ఇది కాదు. ఒక్క ఒకటే ఒకటి అక్కడ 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 బాణం వేయాలంటే మనం కరెక్ట్గా మనం బాణం వేయాలంటే మనమేమి మడిగ మడిగట్టుకోవటంలా పట్టుకు కట్టుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా చేయాలి. చక్కగా ప్రాణాయామం కూడా చాలా బాగుంటుందండి. ఆ టైంలో ప్రాణాయామం చేస్తే ముఖ్యంగా ఏంటంటే ఇంత చక్కటి ఒక పవిత్రమైన ఒక ఒక సమయంలో గంటన్నర టైము మనకున్నది కాబట్టి ఆ గంటన్నరని మనం ఎంత బాగా ఉపయోగించుకుంటే అంత మంచిదంటా నేను. కాబట్టి ఏంటంటే దాన్ని ఏకాగ్రతతో చక్కగా జపం చేసుకోవాలి. ఏ జపం చేసుకోవాలి అంటే ఏది ఏది కావాలో, ఏ సంకల్ప సిద్ధి మీకు ఏం కావాలో అది జపం చేసుకోండి. ఆ జపం చేసుకోవాలి. మంత్రాలు లేవు రావు కదండి అంటే నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి అని అంతే జపం. జపం అంటే ఏంటంటే రట్న అంటే ఒకటే ఒకటి రిపీట్ చేయటం అనమాట జపం. అంతేగాని ఏదో శ్లోకాలు రిపీట్ చేయండి, మంత్రాలు చేయండి, లేకపోతే తంత్రాలు చేయండి అని ఏం జపం అంటే అంతే ఏం లేదు. కాకపోతే మనం జప ఆ శ్లోకాలు మంత్రాలు అవి అవన్నీ కూడా ఏంటంటే సంస్కృతంలో ఉంటుంది. మనం అర్థం ఒకటే, అర్థాన్ని ఒకటే అయినప్పుడు మనం ఆ మాట ఒక ఒక మామూలు వర్డ్స్లోనే చెప్పచ్చు కదా. నాకు భగవంతుడు నాకు ఈ పని చేయాలి, నువ్వు నువ్వు ఎట్లా చేస్తావు నాకు తెలియదు, నాకు ఈ పని చేయాలి, నాకు ఈ పని చేయాలి, నాకు ఈ పని చేయాలి, నాకు ఫలానా, నాకు ఇదిగో ఫలానా పని చేయాలి, ఫలానా ఆ ఫలానా కట్టిగా ఖచ్చితంగా చెప్పాలన్నమాట. అదిగో నాకు బాగా ఫస్ట్ మార్కులు రావాలి కెమిస్ట్రీలో, ఫస్ట్ మార్కులు రావాలి కెమిస్ట్రీలో, లేదు మా వారికి గండం ఉన్నది ఈ గండం తగ్గిపోవాలి, లేకపోతే నా పిల్లాడు ఈ ఫలా ఈ ఫలానా సబ్జెక్టులో ఫెయిల్లో బాగా బాగా మార్కులు రావాలి, ఇట్లాంటివి రట్టు రట్టున అంటే ఏంటంటే జపమాలతో ఇట్లా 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 చక్కగా నేను మొన్న జపం చూపించాను కదండి, ఇట్లా ఈ జపమాల ఉంటుంది కదా, ఈ ఎడం చేత్తో పట్టుకుంటారా చడం కుడి చేత్తో పట్టుకుంటారా అది మీ ఇష్టం, ఇదిగో ఇట్లాగూ ఇట్లాగూ. అంతేగాని ఈ చీపు చూపు చూపుడు వేలు పనికిరాదు, ఇంకా ఏదో మధ్య వేలు, లేకపోతే ఇదిగో ఈ అనామిక అనామిక అంటే ఉంగరం వేలు, ఈ పిచ్చి చేదస్తాలన్నీ చెప్పి మనల్ని అసలు దేవుడంటే భయం పుట్టి పరిపో పారిపోయేలాగా చేశారు. దేవుడంటే ఏంటంటే అది ఒక రకమైన ఒక మనకి ఆనందమైన విషయంగా మనకి కనిపించాలి, అది మనకి అనిపించాలి, కనిపించటమే కాదు. అది ఎట్లా కనిపిస్తుంది అంటే ఈ మడులు దడులు ఈ ఆచారాలు ఈ దరిద్రాలు అన్నీ తీసి పడేస్తే దేవుడు చివరికి మనం కని మనకి మిగిలేది ఏంటంటే మన చివరికి మిగిలేది రెండే రెండు వస్తువులు, ఒకటి దేవుడు, ఒకటి మనం, అంతే. చక్కగా కనెక్ట్ అయిపోండి. తర్వాత మంచి ఫలితాలు రావాలి అంటే ఒకరోజు రెండు రోజులు ఈ బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే అవదండి. ఒక నలభై రోజులు మీరు చక్కగా అదే పనిగా అలారం పెట్టుకుని, అంటే బ్రాహ్మీ ముహూర్తం సపోజ్ ఒక నాలుగు గంటలకి నాలుగు ప నాలుగు బావుకి మొదలవుతుంది అని అనుకుందాం. నాలుగు బావుకి మొదలవుతుంది అనుకుంటే నాలుగు గంటలకే నాలుగు గంటలకే మీరు గబుక్కన లేచేయండి. లేచి గబగబా మొహం కాళ్ళు చేతులు కడిగేసేసుకోండి. తర్వాత వెళ్ళొచ్చు ఆ బాత్రూమ్కి, ఎప్పుడైనా పోవచ్చు. కొంతమందికి కాఫీ తాగితే కానీ బాత్రూమ్కి వెళ్ళే అలవాటు ఉండదు. అవన్నీ చావని అవతల పడే పడేయండి. అంతేగాని ముందు దేవుణ్ణి పట్టుకోవాలి. మనం దేవుణ్ణి పట్టుకోవాలంటే మనం మనం సరిగ్గా కరెక్ట్గా ఉండాలన్నమాట. కాబట్టి ఈ దీన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోవాలంటే ఇదే పని చేయాలండి. తర్వాత అంతేగాని ఇదేదో బ్రాహ్మీ ముహూర్తం అని చెప్పారు, ఏదో బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడికి ఏంటి మంత్రాలేంటి, తంత్రాలేంటి, చింతకాయలేంటి, మంత్రం అంటే ఏంటి, మంత్రం ఏం లేదండి. మనం ఏది మనం మనం మన మనసులో అనుకుంటామో అది శ్లోకాల రూపంలో చక్కగా ఏర్పాటు చేసి పెట్టినవి. ఆ శ్లోకాలు చదివిన ఒకటే మనకి ఫలానా దేవుడు తండ్రి నాకు అది కావాలి, తండ్రి నా కన్ను బాగాలేదు, ఈ కన్ను బాగా చేయి, ఈ కన్ను బాగా చేయి, ఈ కన్ను బాగా చేయి, కన్ను బాగా చేయి అని అనుకు అనుకుంటుంటే ఆ కన్ను బాగా అయిపోతుంది. అయ్యో నాకు నాకు ఇదిగో ఈ పళ్ళల్లో ఈ వ్యాధి ఉన్నది కాబట్టి నాకు ఈ పన్ను వ్యాధి చేస్తూ ఉండండి అంటే, ఇంకోటి ఏంటంటే బాహ్యమైనవన్నీ కూడాను పన్ను పన్ను గురించి చెబుతున్నాను. ఉప్పు నీళ్ళతో పుక్కిలిచ్చటము, కాస్త అట్లాంటివి గార్గిలింగ్ చేయటం, అట్లాంటివన్నీ చేస్తూ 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 ఇది చేసుకుంటుంటే కరెక్ట్ అవుతుంది. అంతేగాని మా ఊరికే నువ్వు గాలిలో దీపం పట్టి తండ్రి నువ్వే అంటే అవదు. కాబట్టి భగవంతుడితో కనెక్ట్ అవ్వాలంటే ప్రేమతో కనెక్ట్ అవ్వాలి. భయపడిపోతూ గజగజ గజగజలాడిపోతూ కనెక్ట్ అయితే అక్కడ భగవంతుడు ఉండడు, పాడుండడు. మనమే ఉంటాం, మనమే మిగులుతాం. మన మన ఈ శక్తి, మన ఈ ఈ అనవసరమైన ఈ హార్డ్ వర్క్ అంతా సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి మినిమైజ్ చేసుకోవాలి మనం మన ఈ గొడవలన్నీ మినిమైజ్ చేసుకుని భగవంతుడిలో తో సంధానం అయిపోవాలన్నమాట. అంతేగాని చక్కగా ఎక్కడ ఎక్కడ కూర్చోవాలంటే వంటింట్లో ఖాళీగా ఉంటుంది, వంటింట్లో ఎవ్వరు ఉండరు. ఆ పడుకోబోయేటప్పుడు రాత్రిపూట చక్కగా పీట లేకపోతే కుర్చీయో వేసుకోండి, కిందే కూర్చోవాల్సిన అవసరం లేదు. చక్కగా కింద కింద కుర్చీ కూర్చుని లేకపోతే చక్కటి సోఫా వేసుకోండి అక్కడ వంటింట్లో చక్కగా హాయిగా. అంటే ఏంటంటే కంఫర్టబుల్గా ఉండాలన్నమాట. ఇంకోటి ఏంటంటే మన వెన్నుపూస ఉంటుంది కదా, అది స్ట్రైట్గా ఉండాలి. ఇట్లా వంగిపోయి ఇటు వంగిపోయి ఇటు వంగిపోయి అట్లా కూర్చోకూడదు. ఆ పో ఆ పోస్చర్ని సరిగా చేసుకోండి, కూర్చో కూర్చున్న విధానాన్ని సరి చేసుకోండి. అంతేనా మన లావణ్య, నువ్వు అనవసరంగా బాధపడద్దు తల్లి. మీకు అందరూ కూడా మీకు మీరు ఎంతో నమ్మకంతో నన్ను అడుగుతున్నారు, మీ నమ్మకాన్ని డెఫినెట్గా నేను కాపాడుతూ ఉంటాను. ఏ ఏ సమస్య అయినా నన్ను అడుగుతూ ఉండండి. సింపుల్గా ఇట్లే ఇట్లే ఇట్లాగే ఇట్లా చిటికలో చెప్పేస్తాను నేను. కాబట్టి ఏంటంటే దేవుడి గురించి కానీ ఇంకా ఏ సమస్యలైనా సరే చెప్తూ ఉండండి, అడుగుతూ ఉండండి. నా నా ఎక్స్పీరియన్స్, నేను జీవితంలో నా అనుభవించిన నా అనుభవాలని బేస్ చేసుకుని ఎన్నో విషయాలు మీకు చెబుతూ ఉంటాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, by.